గాయ్స్, ఎలా ఉన్నారు? 50K subscribers అయినారండి. ఈ ఆనందంలో పాయసం చేస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నానండి. ఎలా చేశానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాలైతే ఇట్లా కాంచి చల్లారి పెట్టుకున్నాను, ఎందుకంటే గడ్డ కొంతమంది ఫీల్ అవుతారు కదా, మేము ఎలా చేసినా కూడా గడ్డ కట్టేస్తుంది బాగలేదని చెప్పి. నేను చెప్పినట్టు ఇట్లా చేయండి, గడ్డ కట్టదు, బాగుంది. మనం ఎట్లా చేసామో అట్లే ఉంటుందండి పాయసం అయితే. మీరు సాయంత్రం తిన్నా రేపు తిన్నా కూడా టేస్ట్ అట్లే ఉంటుంది, గడ్డ కట్టకుండా ఉంటుందండి. మా ఇంట్లో నేను ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగానే వాటర్ వేస్తున్నాను. ఇంత వాటర్ అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. సేమియా లైట్గా ఉడికితే చాలు. నేనైతే ఈ వీడియో చేయగల కారణం అయితే గన, నేనైతే 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. మానిటైజేషన్ అయితే కాలేదు, ఇప్పుడైతే అయ్యింది, చేసుకోవాలంటున్నారు. 50K subscribers అయితే ఖచ్చితంగా అయినారండి. దానివల్ల ఈ ఆనందంతో పాయసం అయితే చేస్తున్నాను మీ అందరి కోసం. చాలా thanks అండి మీ అందరికీ, నన్ను ఇంతలా సపోర్ట్ చేసిన అందరూ, మీ నా ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నా ఛానల్ ఇంకా ఇట్లా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే షుగర్ వేసుకుంటున్నానండి. మనకు ఎంత కావాలో అంత షుగర్ వేసుకున్నాం. పాలైతే కొద్దిగా వేసానండి, మళ్ళీ లాస్ట్లో మిగతా కొద్దిగా పాలు వేస్తాను. నన్ను ఇంతలా ఆదరించిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నా ఛానల్ ఇంకా ఇట్లా ముందుకు నడుపుకోవాలని కోరుకుంటున్నా. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీకోసం ఈ పాయసం. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే కనుక గడ్డ కట్టకుండా ఉండాలంటే లాస్ట్లో ఇంకొన్ని పాలు వేసేస్తా. ఇలా అయితే మీకు పాయసం అయితే గడ్డ కట్టదండి. మనం ఎట్ట చేసిందో ఇట్టే ఉంటుంది. పాయసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా పాయసం అయితే రెడీ అయిపోయిందండి మీ అందరి కోసం. నేను చెప్పినట్టు ఇలా చేశారంటే 2 రోజులైనా కూడా చిక్కగా అయితే కాదండి. ఎట్ట చేసామో పాయసం అయితే అట్టే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.